హిమాలయాల్లో అణుముప్పు పొంచి ఉందా? ఆ అణుముప్పుకి గతంలో భారత మాజీ ప్రధానమంత్రులుగా పనిచేసినటువంటి నెహ్రూ, ఇందిరాగాంధీ కారణమా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు భారతీయ జనతా పార్టీ ఎంపీ నిషికాంత్ దూబే. నిషికాంత్ దూబే ఇందిరాగాంధీ మీద, నెహ్రూ మీద మళ్ళీ ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణలు ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ఇందిరాగాంధీ వల్ల, నెహ్రూ వల్ల ఇప్పుడు హిమాలయాల్లో అణుముప్పు పొంచి ఉంది అంటూ నిషికాంత్ దూబే గారు కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఆ వ్యాఖ్యల వెనక ఉద్దేశం ఏంటి? నిజంగా హిమాలయాల్లో ప్రస్తుతం అణుముప్పు పొంచి ఉందా లేదా అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హిమాలయాల్లో అణుముప్పు, మాజీ ప్రధానులు నెహ్రూ, ఇందిరాగాంధీ మీద భారతీయ జనతా పార్టీ ఎంపీ నిషికాంత్ దుబే మరోసారి సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. చైనాపై గూఢచర్యానికి అణుశక్తితో పనిచేసేటువంటి నిఘా పరికరాన్ని మన హిమాలయాల్లో ఏర్పాటు చేసేందుకు అమెరికా గూఢచార సంస్థ అయినటువంటి సిఐఏకి వారిద్దరూ గతంలో అనుమతిచ్చారని, గంగానది ఒడ్డున నివసిస్తున్న వారిలో ఇటీవల కాలంలో క్యాన్సర్ కేసులు పెరగడానికి, హిమాలయ ప్రాంతాల్లో విపత్తులు సంభవించడానికి కారణం ఈ అణుముప్పు పరికరమే అంటూ ఆయన ఎక్స్ వేదికగా ధ్వజమెత్తారు. సో చైనా అంటే చైనా మీద గూఢచర్యం చేసేందుకు ప్రముఖ అంటే అమెరికాకు చెందినటువంటి గూఢచార సంస్థ అయినటువంటి సిఐఏకు గతంలో హిమాలయాల్లో ఒక పరికరాన్ని ఏర్పాటు చేసేందుకు ఇటు నెహ్రూ, ఇందిరాగాంధీ వీరిద్దరూ అనుమతి ఇచ్చారని, వారు అప్పుడు ఆ ప్రత్యేకమైనటువంటి పరికరానికి అనుమతి ఇవ్వడం వల్లే ఇప్పుడు గంగానది పరివాహక ప్రాంతాల్లో గంగానది ఒడ్డున ఎవరైతే నివసిస్తున్నవారో ఆ వారిలో ఇటీవల కాలంలో క్యాన్సర్ కేసులు పెరుగుతున్నాయని, అలాగే హిమాలయ ప్రాంతాల్లో విపత్తులు సంభవించడానికి కూడా కారణం వారిద్దరే అంటూ ఎక్స్ వేదికగా నిషికాంత్ దుబే అయితే ఆయన ధ్వజమెత్తడం జరిగింది. ఆయన ఈ అంశంపై ఆరోపణలు చేయడం ఇది మొదటిసారి కాదు. ఈ ఏడాది జూలై పద్నాలుగున కాంగ్రెస్ పార్టీపై ఇదే విషయమై ఆయన తీవ్ర స్థాయిలో నిప్పులు జరిగారు. భారత తొలి ప్రధాని అయినటువంటి నెహ్రూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో, ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాల్లో ఇందిరా సిఐఏతో కుమ్మక్కై చైనాపై గూఢచర్యానికి గాను హిమాలయాల్లోని నందాదేవి శిఖరంపై అణుపరికరాలను ఏర్పాటు చేయడానికి వారు అమెరికాకి సహకరించారని, ఆ తర్వాత అమెరికన్లు ఆ పరికరాలను అక్కడే వదిలి వెళ్ళిపోయారంటూ ఆయన తన పోస్టులో పేర్కొన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పటి అమెరికా చట్టసభల సభ్యులు అప్పటి దేశాధ్యక్షుడికి రాసినటువంటి ఒక లేఖ ప్రతిని కూడా ఆయన తన పోస్టుకైతే జత చేయడం జరిగింది. అప్పట్లో హిమాలయాల్లో అమర్చినటువంటి ప్లూటోనియంతో పనిచేసేటువంటి నిఘా పరికరం ఎక్కడుందో కనిపించకుండా పోయిందని, దాని నుంచి అణుధార్మిక లీకేజీ జరిగేటువంటి ప్రమాదం ఉందని వారు ఆ లేఖలో ఆందోళన వ్యక్తం చేసినట్లుగా ఆయన తెలియజేస్తున్నారు. డిసెంబర్ పదమూడవ తేదీన న్యూయార్క్ టైమ్స్ కూడా దీని మీద ఒక కథనాన్ని కూడా ప్రచురించింది. ఇక నేపథ్యం కనుక చూసుకున్నట్లయితే ఆరు దశాబ్దాల క్రితం ప్రచ్ఛన్న యుద్ధం పతాక స్థాయిలో జరుగుతున్నటువంటి సమయంలో చైనా ఒక అణుపరీక్ష అణుబాంబు పరీక్షనైతే నిర్వహించింది. దీంతో అప్రమత్తమైనటువంటి అమెరికా గూఢచార సంస్థ అయినటువంటి సిఐఏ చైనా క్షిపణి పరీక్షలపై నిఘా కోసం హిమాలయ పర్వత శిఖరాల్లో ఒకటైనటువంటి నందాదేవిపై ప్లూటోనియంతో పనిచేసేటువంటి పరికరాన్ని అమర్చాలని నిర్ణయించింది. ఈ మేరకు అమెరికా, భారత్కు చెందినటువంటి పర్వతారోహకులు ఒక పెద్ద యాంటీనాను, కేబుల్స్ను, స్నాప్ నైన్టీన్ సిగా పిలిచేటువంటి పదమూడు కిలోల జనరేటర్ను నందాదేవి శిఖరం మీదకి వారు మోసుకెళ్ళినట్లుగా తెలుస్తోంది. అక్కడ అమర్చేటువంటి సమయంలో మంచు తుఫాను వారిని చుట్టుముట్టిందని, ఈ మిషన్కు నాయకత్వం వహిస్తున్నటువంటి కెప్టెన్ ఎంఎస్ కోహ్లీ అప్పటికి కిందనున్నటువంటి అంటే శిబిరంలో ఆయన ఉన్నారని, ఆయన వెంటనే వారిని కిందకి వచ్చేయాలని రేడియో సందేశం పంపించారని, దీంతో పైన ఉన్నవారు తమ శిబిరాల్లోకి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో ఆ పరికరాలను దాచి వారు కిందకు వచ్చేశారని, వారు పైన దాచిన వాటిలో ఒక అణుపరికరం కూడా ఉందని, రెండో ప్రపంచ యుద్ధ సమయంలో నాగసాకి పట్టణం మీద అమెరికా ప్రయోగించినటువంటి అణుబాంబు తయారీకి ఉపయోగించిన దాంట్లో మూడో వంతుకు సమానమైనటువంటి ప్లూటోనియం ఆ అణుపరికరంలో ఉంది అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అయితే ఏడాది తర్వాత ఆ ప్రాంతానికి వెళ్ళి వెతికితే ఏమీ దొరకలేదని, కనిపించకుండా పోయినటువంటి పరికరాల్లో ప్లూటోనియం క్యాప్సుల్ కూడా ఉండడంతో రేడియేషన్ డిటెక్టర్లతో అలాగే ఇన్ఫ్రారెడ్ సెన్సార్లతో వాటిని గుర్తించేందుకు ప్రయత్నించారు, కానీ ఉపయోగం లేకుండా పోయిందని ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఈ ఇప్పుడు ఆ పరికరాలు ఎక్కడ ఉన్నాయో కూడా ఎవరికీ తెలియని పరిస్థితి అయితే అక్కడ ఉందని, అయితే ఈ మిషన్పై అమెరికా ఎప్పుడూ అధికారికంగా ప్రకటన చేయలేదు, అమెరికా ఎప్పుడు ప్రకటన చేయలేదు అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. సో మొత్తానికి చైనా మీద గూఢచర్యం చేసేందుకు అమెరికా నిఘా సంస్థ అయినటువంటి సిఐఏ హిమాలయాల్లో అంటే అప్పటి ప్రధానమంత్రులుగా ఉన్నటువంటి నెహ్రూ అలాగే ఇందిరాగాంధీ వారిద్దరూ వారిద్దరితో అమెరికా కుమ్మక్కయి చైనా మీద నిఘా పెట్టేందుకు ఈ అణుపరీక్ష సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పరికరాన్ని తయారు చేయించారని, వారు దాన్ని మోసుకెళ్లేటువంటి క్రమంలో ఆ రోజు మంచు తుఫాను వచ్చిందని, ఆ మంచు తుఫాను ధాటికి వారు పైకెక్కలేక ఆ పరికరాన్ని వారి శిబిరానికి దగ్గరగా దాచిపెట్టారని, ఆ తర్వాత వారందరూ భద్రంగా కిందకు వచ్చారని, తర్వాత వెళ్ళి ఆ పరికరాన్ని చూసినటువంటి క్రమంలో ఆ పరికరంలో ఉన్నటువంటి ప్లూటోనియం క్యాప్సుల్ ఏదైతే ఉందో అది మిస్ అయిందని, దానివల్లే ఈరోజు హిమాలయాల్లో అణుముప్పు పొంచి ఉందని, గంగానది పరివాహక ప్రాంతాల్లో గంగానది ఒడ్డున ఎవరైతే నివసిస్తున్నారో వారిలో క్యాన్సర్ కేసులు పెరగడానికి కారణం కూడా ఇదే అని, అలాగే హిమాలయాల్లో తలెత్తుతున్నటువంటి కొన్ని ప్రకృతి వైపరీత్యాలకు కూడా ఈ అణుముప్పే కారణం అంటూ కూడా నిషికాంత్ దూబే ఆయన అయితే తెలియజేస్తూ ఉన్నారు. సో దీని మీద మరింత స్పష్టత అయితే రావాల్సి ఉంది. నిజంగా హిమాలయాల్లో ఇప్పటికీ అణుముప్పు ఉందా? ఆ ప్లూటోనియం క్యాప్సుల్ వల్లే ఇప్పుడు హిమాలయ ప్రాంతాల్లో అక్కడ ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకుంటున్నాయా? అలాగే గంగా నది పరివాహక ప్రాంతాల్లో నివసిస్తున్న వారిలో ఈ మధ్య కాలంలో క్యాన్సర్ కేసులు పెరగడానికి కారణం కూడా ఈ ప్లూటోనియం క్యాప్సులేనా? అసలు ఏం జరుగుతుందనేది దీని మీద ఒక స్పష్టత అయితే లేదు. కానీ భారతీయ జనతా పార్టీ ఎంపీ నిషికాంత్ దూబే గారు చెప్తున్న దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే హిమాలయాల్లో ఖచ్చితంగా అణు ముప్పు పొంచి ఉంది. దానికి కారణం గతంలో ప్రధానులుగా పనిచేసినటువంటి నెహ్రూ, ఇందిరాగాంధీ అంటూ ఆయన అయితే సంచలనమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. Thank you so much.